హాయ్ అండి, welcome to my channel. సులువుగా, ఈజీగా, టేస్టీగా పెసర్ల చారు ఏ విధంగా తయారు చేసుకోవచ్చో, సింపుల్గా టేస్టీగా ఏ విధంగా తయారు చేసుకోవచ్చో ఈరోజు మన వీడియోలో చూపించబోతున్నానండి. ఈ చారు వేడివేడి అన్నంలోనికి వేసుకొని తింటే అండి రుచి అనేది అద్దరిపోతుందండి. ఇంకా బయట వేరే కూర కూడా అవసరం లేదండి, సైడ్ డిష్గా కూడా వేరే అక్కర్లేదు. ఎంతో టేస్టీగా ఉండే ఈ చారుతోనే అన్నమంతా తినేస్తారు. ఇంత చక్కటి పెసర్ల చారుని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేద్దామా మరి. ఈ పెసర చారు తయారు చేసుకోవటానికి ఒక గ్లాసుడు పెసలు తీసుకోవాలి, ఒక మామిడికాయ, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు టమాటాలు. వీటిని సపరేట్ సపరేట్గా కడిగి కట్ చేసి పక్కన.